ఈ బిగ్ బాస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా దివ్వెల మాధురి గారు వస్తున్నారంట కదా, ఎలా ఉండబోతుంది భయ్య?
భయ్యా తను వస్తే మామూలుగా ఉండదని అనుకుంటున్నాము. ఎందుకంటే మన దువ్వాడ శ్రీని గారికి అది పెద్ద ఇష్యూ అయింది కదా ఆ రోజుల్లో. మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మొత్తం గందరగోళం అయిపోయింది వీళ్ళిద్దరిలో ఉన్న రిలేషన్స్ వల్ల. అలాంటి ఆవిడ్ని ఇప్పుడు బిగ్ బాస్కి వస్తుందంటే ఒక రేంజ్ మారుతుంది, కొద్దిగా టాకింగ్ పవర్ గట్టిగా ఉంటుంది. తను కూడా కొద్దిగా రీల్స్ బాగా చేసేది కాబట్టి బాగా వైరల్ అయ్యి ఉన్నది. తనకు కూడా ఫాలోయింగ్ ఉంది. తర్వాత వైసీపీ నుంచి కూడా సపోర్ట్ ఉండొచ్చు. అయితే ప్రజెంట్ వైసీపీ నుంచి మన దువ్వాడ శ్రీని బయటకు వచ్చేసారు, కానీ ఎంతో కొంత అయితే ఫేవరిజం అయితే ఉంటుందని నాకు అనిపిస్తుంది. ఇక్కడ నుంచి అంటే ఇప్పటివరకు బిగ్ బాస్ అటు ఇటు ఉంది కదా, సో ఇప్పుడు కొద్దిగా ఇంకా రైజింగ్ అవుతుందని ఇదైతే నాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా రావాలి. అలాంటి వాళ్ళు వస్తే అసలు ఏంటి వాళ్ళిద్దరి మధ్యన ఫ్యామిలీ ఏమైనా బయటకు వస్తాయా, సరే ఎవరు దువ్వాడ శ్రీనుకున్న తనకి మధ్యన ఉన్న రిలేషన్ మీద అవి ఏమైనా వస్తాయా ఏంటి అనేది అలాంటివి కూడా చూస్తున్నాను. సో వస్తే బెటర్.
భయ్య, వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా పిక్కిలి అలేఖ్య గారు ఎవరు వస్తున్నారంట కదా, అది కూడా ఎలా ఉండబోతుంది?
భయ్యా అలేఖ్య పికిల్స్ వల్ల ఎంత ఫేమస్ అయిందో మనకు అందరికీ తెలుసు. అలాంటి అమ్మాయి తన రీల్స్ కూడా చాలా బాగా చేస్తుంది. తర్వాత ఏంటంటే మంచి గ్లామర్గా ఉంటుంది, యూత్కి బాగా ఆకట్టుకునే విధంగా ఉంటుంది. కాబట్టి ఆ గుడ్ ఆర్ బ్యాడ్ ఏదో విధంగా అయితే మాత్రం అమ్మాయి కొద్దిగా ఆ ఫాలోయింగ్ ఉంది కాబట్టి సో డెఫినెట్గా బాగుంటుంది. రెండోది ఏంటంటే తనూజకు పోటీగా అలేఖ్య ఉండబోతుంది. ఎందుకంటే ఇప్పుడు తనూజ అందంతోనే కొద్దిగా నెట్టుకొస్తుంది ఆట తీరు పక్కన పెడితే. సో ఇప్పుడు అలేఖ్య వచ్చిన తర్వాత ఈ ఎవడు పవన్ గారు ఇప్పటి వరకు తనూజ వెనక తిరుగుతున్నాడు కాబట్టి అలేఖ్య వచ్చిన తర్వాత అలేఖ్యతో వెనక తిరుగుతాడా, లేకపోతే అలేఖ్య వెనక ఎవరు కళ్యాణ్ తిరుగుతాడా, లేకపోతే ఏంటి అనేది చూడాలి. నాకు తెలిసి ఈసారి వీళ్ళు వచ్చిన తర్వాత బాగుంటుంది. ఇప్పుడు నాకు కొద్దిగా సప్పగా అయిపోయింది, కొద్దిగా తగ్గింది బిగ్ బాస్ అనేది. సో వీళ్ళు వచ్చిన తర్వాత రైజింగ్ బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే అలేఖ్య వెనక ఏ అమ్మాయి ఎవరు ఏ అబ్బాయి తిరుగుతారా, అలేఖ్య వెనక వీళ్ళు ఎవరైనా తిరిగితే అక్కడ రీతు పరిస్థితి ఏంటి, తనూజ పరిస్థితి ఏంటి అనేది మనం చూడాలి. సో వీళ్ళు పవన్ గడు ఎవరిని పడితే వాళ్ళనే మనడు ఏదో సింపతి డ్రామాలు ఆడి అగ్గు చేసుకుంటుంటాడు కదా ఎవరు సంజన అన్నట్టు. సో ఇప్పుడు అలేఖ్య దగ్గర కూడా దగ్గరికి అవుతాడా లేదా, ఈ విషయంలో అలేఖ్య ఎంటర్ అయిన తర్వాత రీతుకు పవన్కి గొడవ అవుతుందా, లేకపోతే ఏంటి తనూజకి వీళ్ళకి గొడవ అవుతుందా, ఇవన్నీ కూడా ఉంటాయి. ఎందుకంటే ఒక అందమైన అమ్మాయి వచ్చిందంటే ఇంకొక అందమైన అమ్మాయి మీద కొద్దిగా గర్జి ఉంటుంది, కొద్దిగా ఇది ఉంటుంది. కాబట్టి వాళ్ళ మధ్యన ఎలాంటి డిస్కషన్లు అవుతాయి, ఎలాంటి గొడవలు అవుతాయి, గొడవ పడతారా లేకపోతే ఫ్రెండ్షిప్ చేస్తారా అనేది చూడాలి. ఫ్రెండ్షిప్ అయితే మ్యాక్సిమం ఉండదు, గొడవే అవుతుంది. సో ఈ గొడవలకి కారణం పవన్ అవుతాడా లేకపోతే కళ్యాణ్ అవుతాడా లేకపోతే వాటెవర్ ఇంకెవరు అవుతారా అనేది మాత్రం చూడొచ్చు. అలేఖ్య ఎంటర్ అయిన తర్వాత మాత్రం ఇంకా కొద్దిగా బాగుంటుంది. మాధురి కంటే కూడా అలేఖ్య ఎంటర్ అయితే ఇంకా చాలా బాగుంది. సో మాధురి వస్తుంది, అలేఖ్య వస్తుంది కాబట్టి డెఫినెట్గా ఇక్కడ నుంచి కొద్దిగా బాగుంటుంది అని అనిపిస్తుంది. ఎందుకంటే చూద్దాం, నాకు తెలిసి ఈసారి కొద్దిగా యూత్కి కూడా బాగా ఆకట్టుకునే విధంగా ఉంటుంది. మీమ్స్లో ఎక్కువ అలేఖ్య వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే అమ్మాయిని ట్రోల్స్ బాగా చేశారు కాబట్టి ఈసారి కూడా బిగ్ బాస్కి వచ్చిన తర్వాత ట్రోలర్స్ సపోర్ట్ చేస్తారా లేకపోతే ట్రోల్స్ చేస్తారా అనేది తన ఆట తీరు బట్టి ఉంటుంది. సో అలేఖ్య వస్తే మాత్రం కొద్దిగా రైజింగ్ అవుతుంది బిగ్ బాస్ 9 అని నాకు మాత్రం అనిపిస్తుంది.